నుండి నడుస్తుంది సార్. మా తాత ముత్తాతల కాడ నుంచి స్వామినే కొలుచుకుంటున్నాం. అయితే మా యవ్వకు వచ్చింది, మా యవ్వ నుంచి నాకు వచ్చింది. ఈ దారి పొంటి నడుస్తున్నాం. ఇట్లా చేయకపోతే మాకు ఏదో ఒక ఇబ్బంది అవుతుంది. మా పెద్దల కాడ నడిచిండు, మేము కూడా నడుస్తున్నాం, మా పిల్లలు కూడా నడుస్తున్నాం. మాది maktal. నా పేరు kurumurthy.
అయితే ఇప్పుడు ఈ ఇట్లా చేయడము భగవంతుని గురించి ఇట్లా చేయడం ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
నేను 7 ఏళ్ళ కాడ చేస్తున్నాను.
దీనివల్ల మీకు ఎటువంటి అనుభూతి కలుగుతుంది మీకు?
మంచిగా కలుగుతుంది.
అయితే మీ ఊర్లో ఎంతమంది చేస్తారు ఇట్లా?
మా ఊళ్ళో అంటే ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకుంటారు. ఎవరికి ఆయన కోరిక పొందిండో ఆయన పొంటి నడుచుకుంటారు ఉంటారు.
అంటే ప్రతి ఊర్లో ఉంటారా ఇట్లా?
ఆయన ఎక్కడ దృష్టి పెట్టిండో వెంకటరమణ స్వామి, ఆ దృష్టితో ఆయనకి నడుస్తున్నారు.
అయితే ఇప్పుడు ప్రజలకు మీరు ఇచ్చేటటువంటిది దేవుని గురించి ఏం చెప్తారు మీరు?
దేవునికి నమ్ముకండి, ఆయనకి తిరగండి, ఆ కొండ దగ్గర నిద్ర చేయండి, మంచిగా అనిపిస్తుంది మీకు అని చెప్పి. పిల్లలు కాని వారికి పిల్లలు ఇచ్చిండు, ఏమి పంటలు పండిన వారికి పంటలు ఇచ్చిండు, అన్ని అవకాశం చేసిండు కురుమన్న స్వామి.